Hi, this is Harathi from Politikos Media. ఈరోజు మనం లోక్ మంథన్ కార్యక్రమానికి వచ్చాం. ఇది ఇక్కడ రెండో రోజు జరుగుతుంది. యాక్చువల్లీ నవంబర్ 21 నుంచి 24 వరకు 4 రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ లోక్ మంథన్ అనే కార్యక్రమాన్ని ప్రజ్ఞా భారతి వారు నిర్వహిస్తున్నారు. భారతదేశం అనేది వైవిధ్యం, అంటే వైవిధ్య సంస్కృతులకు నిలయం. మనం భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి మన భారతదేశాన్ని ఇప్పటి వరకు ప్రపంచ దేశాల అన్నిటిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాం. అంటే ఏదైనా కొన్ని దేశాలు కొన్ని మతాలకి, కొన్ని విధానాలకి ప్రత్యేకమైనవైతే మన భారతదేశం మాత్రం అన్ని కులాలు, అన్ని మతాలు కలగలిసిన సమ్మేళనం. అయితే ఈ విధానాన్ని వేరే ప్రపంచ దేశాలు లేకపోతే ఇక్కడున్న కొంతమంది వల్ల గ్రాడ్యువల్గా భారతదేశం అలాంటి ఉనికిని కోల్పోతుంది అనే సందేహంతో, అంటే అలాంటి ఉనికిని కోల్పోతుందేమో అన్న అనుమానంతో మన విలువలు, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలని ప్రజ్ఞాభారతి వారు లోక్ మంథన్ అనే కార్యక్రమాన్ని ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు వస్తున్న యువతకు, ఈ పిల్లలకి మన సాంప్రదాయాలు, సంస్కృతి ఎంత గొప్పవి అని తెలిసేలా చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అయితే అది దక్షిణ భారతదేశంలోనే మొదటిసారిగా ఇది మన హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి 2 తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతో మంది పిల్లల్ని స్కూల్స్ వాళ్ళు తీసుకొస్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ 120 దేశాల నుంచి 1500 మంది ప్రముఖులు వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. పాల్గొని అన్ని దేశాల సంస్కృతుల్ని, అన్ని గిరిజన ప్రాంతాల వారిని ఇక్కడ వారి ఉత్పత్తుల్ని, వారి కళల్ని, వాళ్ళ సంస్కృతిని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. పిల్లలు ఇవన్నీ నేర్చుకోవాలి, మన భారతదేశం ఇంకా ముందుకెళ్ళాలి, మన భారతదేశంకు ఉన్న ప్రత్యేకమైన ఉనికిని ప్రపంచ దేశాలకి తెలియజేయాలి అనేది ఈ కార్యక్రమం ప్రత్యేకత. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఎంతో మంది పిల్లలు వస్తున్నారు. చాలా స్కూల్స్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మన గురించి తెలిసేలా, మన సంస్కృతి గురించి తెలిసేలా స్కూల్స్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు చూస్తుంటే శిల్పారామంలో ఒక పదుల సంఖ్యలో స్కూల్స్ వచ్చాయి ఇప్పటి వరకు. ఇక్కడ లోక్ మంథన్ కార్యక్రమం గురించి వివరించడానికి మనతో పాటు ఏబీవీపీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమం గురించి, ఇక్కడ జరుగుతున్న మన భారత సంస్కృతిని కాపాడడం గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో.
హాయ్, నమస్తే. ఈ లోక్ మంథన్ కార్యక్రమం అనేది మన దేశంలో ఇది నాలుగోసారి అన్నమాట. అంతకుముందు ఒరిస్సా, భువనేశ్వర్, తర్వాత మైసూర్ అక్కడ రాష్ట్రాల్లో పెట్టారు. తర్వాత ఇది నాలుగోసారి ఇక్కడ హైదరాబాద్ ఎంచుకోవడం కారణం ఏంటంటే ఇది సంస్కృతి మీద ఎంచుకున్నారు. ఎందుకంటే మన గ్రామాలలో మన భారతీయుల్లో నశించిపోతున్న కళల్ని, సంస్కృతిని వీళ్ళు ఇక్కడ వెలికి తీయాలని చెప్పేసి మన స్కూల్ విద్యార్థుల నుంచి, కాలేజీల నుంచి, యూనివర్సిటీ కేంద్రాల నుంచి అందరికీ తెలియజేయాలి. ఇక్కడ ఉన్న సమాజాన్ని కూడా సంస్కృతి పరంగా మన యొక్క కళల మీద అందరు అంతరించిపోతుంది. ఇది ఇలాంటి మన ఏదో స్టాల్ పెట్టి చూపించడం తప్ప బయట అయితే ఎక్స్పోజ్గా లేవు. అందుకని ఈ కళల్ని యొక్క మన ఇక్కడ ప్రదర్శించి చూపించడానికి లోక్ మంథన్ ఒక ప్లాట్ఫామ్ తోటి ఇక్కడ శిల్పారామం వేదికగా ఈ యొక్క ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ విద్యార్థులు కావచ్చు, అందరూ వీక్షించడానికి ఈరోజు మనం రోజుకు 2 లక్షల పైన విద్యార్థులు చూడాలనే ఫెసిలిటీ తోటి అంతా అందరికి వాళ్ళకి ఏర్పాటు చేసినాం. ఈరోజే మన రాష్ట్రపతి ముర్ము గారు కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని చూసి అంతకుముందు మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కూడా కల్చర్ సాంస్కృతిక మినిస్టర్ మన జూపల్లి గారు కూడా నిన్న రావడం జరిగింది. ఈ యొక్క లోక్ మంథన్ కార్యక్రమం చాలా జనాలలో కూడా చాలా చాలా వరకు అడ్వర్టైజ్గా వెళ్ళడం తర్వాత ఈ సాంస్కృతిక కార్యక్రమాలు తర్వాత చేయడం వల్ల మనకు ఈ మన దేశంలో 200కు పైగా కళల్ని వీళ్ళు కళల్ని మన ప్రదర్శించి చూపించడం వల్ల ఈ యొక్క సమాజానికి మన సంస్కృతిలో ఇన్ని కళలు ఉన్నాయి, ఇన్ని ఇవి పాశ్చాత్యక వాటిని అలవాటు పడి మనం ఉన్నదానికి మర్చిపోతున్నారు. అందుకు దాన్ని వెలికి తీయడం కోసం ఈ లోక్ మంథన్ కార్యక్రమాన్ని ఇక్కడ మన యొక్క ఇక్కడ ఎంచుకోవడం జరిగింది. లోక్ మంథన్ మన ఇది శిల్పారామం వేదికగా దాన్ని విద్యార్థులందరూ రాబో తరాలకు అందించాలని చెప్పేసి స్కూల్ పిల్లల నుంచి పీజీ, పిహెచ్డి ప్రొఫెసర్లు, వీసీలు, తర్వాత ఫారెన్ డెలిగేట్స్. మన ఈ కార్యక్రమం ఈరోజు మన రాష్ట్రపతి ప్రోగ్రామ్కి 2000 మంది డెలిగేట్స్, అంటే ఫారెన్ కంట్రీ నుంచి భారతదేశం యొక్క సంస్కృతి ఎలా ఉంది, కళలు ఈ విధంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు చూడనికనే ఇది 2000 మంది రావడం జరిగింది మన రాష్ట్రపతి ప్రోగ్రామ్కి. అందుకని ఈ లోక్ మంథన్ కార్యక్రమం ప్రతి ఒక్క వాళ్ళు చూడాలి, ఇదే కళల్ని బయట మనం అంతరించిపోతున్న వాటికి కూడా వెలికి తీయాలని చెప్పేసి ఈ మన లోక్ మంథన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు లోక్ మంథన్ కార్యక్రమంలోని రెండో రోజు. దీన్ని Politikos ఎక్స్క్లూజివ్గా కవర్ చేస్తుంది. అయితే ఇక్కడ పదుల సంఖ్యలో స్కూల్స్ ఇక్కడికి విచ్చేశాయి. పిల్లల్ని చాలా మందిని ఇక్కడ తీసుకొచ్చి భారతదేశంలోని కళల్ని, ఇక్కడ ఎన్నో గిరిజన తెగలు ప్రదర్శిస్తున్న వారి కళల్ని, సంస్కృతిని, సంప్రదాయాన్ని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటున్నారు. ఇక్కడ చేసే నృత్యాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి దాని గురించి ఏంటి అని తెలుసుకుంటున్నారు. అయితే ఆదిలాబాద్ నుండి గోండి ఢంసా నృత్యం చేసిన తెగ వారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ నృత్యం గురించి, వాళ్ళ తెగ గురించి, వాళ్ళ సంస్కృతి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
హలో, మేము గోండ్ ఢెంసా 16 ఢెంసా 18 వాజా. మాకు గోండుకు పాండికుపార్ లింగ అది రచన చేసింది. అది మేము తరతరాలు ఢెంసా ఇది కార్యక్రమం ప్రత్యేక నెలల దినాన్ని చేస్తాం. అప్పుడు ఢెంసా, 16 ఢెంసా అంటే 16 ఢెంసాలు. ఇది వాయిసరి అంటే 18 ఉంటాయి. అది మాకు గోండ్, ప్రధాన్, కొలాం, నాయక్పోల్, ఠోటి ఈ తెగలకు ఇది ఢెంసా, ఇది కార్యక్రమం. ఇది ఏదో దినాలు చేస్తే కూడా ఢెంసా ఉంటాయి. మేము బాగా ఇక ఢెంసా నుంచి మేము ఆదిలాబాద్ నుంచి వచ్చినాం. గోండ్, ప్రధాన్, నాయక్పోలు, కొలాం, ఠోటి అందరు వచ్చినాము. ఈ ఢెంసా కార్యక్రమం భారతదేశంలో ఇక్కడ పెట్టినారట. పరంపరి తరతరాలు ఉండాలి ఢెంసాని, మా సంస్కృతి నేర్పాలి, నేర్పి ఉండాలి, మర్చిపోకుండా అట్లా ఉండాలి అని మా ఉద్దేశం ఉన్నాయి. అట్లా.
చూసారు కదా, వాళ్ళ సంస్కృతిని ఇప్పటి యువత తెలుసుకోవాలి, తర్వాత తరాలకు కూడా ఢింసా గుర్తుండాలి అనేది ప్రయత్నంలోనే వాళ్ళు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అండ్ పిల్లలందరూ వాళ్ళు నృత్యం చేస్తున్నంతసేపు ఎంతో ఆసక్తిగా చూశారు. అండ్ చాలామంది స్కూల్ పిల్లలు కూడా వాళ్ళతో పాటు డాన్స్ చేశారు. మొత్తం భారతదేశం అంతా ఇక్కడ ఉందా, శిల్పకళా వేదికలో ఉందా అన్నట్లు వీళ్ళ నృత్యం చూడడానికి ఎంతో మంది చిన్నపిల్లలు వచ్చారు. ఇప్పటిదాకా చూసాం కదా గోండి గుస్సాడి నృత్యం, వీళ్ళు కూడా ఆదిలాబాద్ నుంచే. అంటే గోండిలో 16, 18 రకాల డాన్సులు ఉన్నాయంట. ఒకటి జల్కా, గోండి ఢింసా, ఇప్పుడు వీళ్ళది గుస్సాడి, అలా చాలా రకాలు ఉన్నాయంట. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దాని గురించి అడిగి తెలుసుకుందాం.
గోండి గుస్సడి టీం, పద్మశ్రీ అవార్డు గ్రహీత కనకరాజు గుస్సడి బృందం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మార్లాయి గ్రామంలో ఈ గుసడి కనకరాజు అవార్డు గ్రహీతతో ఈ సందర్భంగా ఇక్కడ మనకు పిలవడం జరిగింది.
గుస్సాడి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మార్లవాయి గ్రామం నుండి వచ్చినాం.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
ఇది మన తాతల ముత్తాతల నుంచి వచ్చింది.
శ్రీకాకుళం నుంచి తప్పెటగుళ్ళు ప్రదర్శించి ఆ శిల్పారామంలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిల్లలందరినీ ఎంగేజ్ చేశారు. పిల్లలందరూ వీళ్ళు నాట్యం చేస్తుంటే పిల్లలందరూ కూడా అంతకి ఒక 10 రెట్లు వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు కూడా నాట్యం చేశారు. క్లాప్స్ ఒక 40-45 మినిట్స్ వరకు అసలు స్టేజ్ దద్దరిల్లిపోయింది. వీళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చిన తప్పెటగుళ్ళు పర్ఫామ్ చేసేవాళ్ళు. ఒకసారి వీళ్ళని అడిగి, అండ్ మోరోవర్ ఇది యాదవుల కళ అంట. యాదవులు మాత్రమే ఈ తప్పెటగుళ్ళు, అంటే వేరే నాట్యాలన్నీ వేరు వేరు కులాల వాళ్ళు చేసినప్పటికీ ఈ తప్పెటగుళ్ళు అనేది మాత్రం యాదవులు మాత్రమే ఈ నృత్యం చేస్తారంట. ఇంకా మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు సత్యరాజ్ అండి. దీన్ని శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చినాము. దీన్ని తప్పెటగుళ్ళు కళారూపం అని అంటారు. ఇది ఎస్పెషల్లీ యాదవ్ కమ్యూనిటీ చేస్తారండి. పూర్వం రోజుల్లో మా యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు గొర్రెల మందలు తీసుకొని అడవుల్లోకి పోయేటప్పుడు వాళ్ళ సంరక్షణ కోసం వాళ్ళు చప్పట్లు కొడుతూ పాటలు పాడేవారు. దాన్ని కాలక్రమేణా మేము దాన్ని మోడరేట్ చేసి ఇప్పుడున్న సమాజానికి అట్రాక్ట్ చేసుకునే విధంగా పిరమిడ్స్ వేస్తూ ఒక కథ చెప్తూ దాన్ని మేము మోడరేట్ చేస్తూ ఇలా కళా ప్రదర్శన చేశాము. దీన్ని మా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో దేవత ఆరాధన, గంగాదేవి ఆరాధించడానికి, శ్రీరామ సంబరాల కోసము, శ్రీకృష్ణుని సంబరాల కోసము, అలాగే వినాయక ఉత్సవాలకి, దసరా ఉత్సవాలకి వాడేవారు. ఇప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇలా గవర్నమెంట్ ఈవెంట్లో కూడా మమ్మల్ని పార్టిసిపేట్ చేసి మమ్మల్ని కొత్త కుర్రోళ్ళని ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks అండి.
ఇందాక మీ దగ్గరకు ఒక డైరెక్టర్ గారు వచ్చారు, ఈ ఆర్ట్ ఫామ్ మీద ఒక మూవీ చేస్తానని.
వెబ్ సిరీస్ చేస్తామని చెప్తున్నారు.
ఓకే, వెబ్
ఆ వెబ్ సిరీస్లో మెయిన్ రోల్ ఈ తప్పెటగుళ్ళ కళారూపం గురించి ఏదో పార్ట్ ఉందని చెప్తున్నారు. దానికి మేము ఆయనకి హెల్ప్ చేయడం కాదు, మాకు ఆయన ఎంకరేజ్ ఇచ్చినట్టు అవుతుంది.
అదే, ఎలా అనిపించింది ఈ ఆర్ట్ ఫామ్ మీద ఒక వెబ్ సిరీస్ అట్లా రాబోతుంది అంటే ఎలా అనిపించింది?
ఇప్పుడు వీళ్ళంతా కుర్రోళ్ళు మేడం, వీళ్ళు స్టూడెంట్స్. ఈ స్టూడెంట్స్ ఈ ఆర్ట్ ఫామ్లోకి రావాలంటే రారు బేసికల్గా, కానీ వీళ్ళని మేము ఫోర్స్గా ఇందులోకి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇలాంటి కుర్రోళ్ళకి అలాంటి వెబ్ సిరీస్లో ఏమైనా అవకాశం ఇచ్చారనుకోండి, మరికొంతమంది మాకు కొత్త కళాకారులు దొరుకుతారు.
అవును.
పిరమిడ్ వేసినప్పుడు ఇన్ కేస్ ఏం ఫెయిల్ అయినా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
అదే చూసాను నేను కూడా, చాలా డేంజరస్ కూడా వేసారు. ఒక 40 మినిట్స్ మిమ్మల్ని పిల్లలందరూ అట్లా స్టేజ్ మీద ఆగిపోయి మిమ్మల్ని అట్లా చూస్తుంటే మీకు ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీ ఉందండి.
ఇక్కడ మనం అనుకున్నట్లు చాలా నృత్య ప్రదర్శనలు జరుగుతున్నాయి. అయితే ఒక్కొక్కరు 20 నిమిషాలు, 30 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు నాట్యం చేస్తున్నారు. అయితే గరగల నృత్యం చేసిన వారు అంటే అమలాపురం ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు గరగల నాట్యం చేసి ఒక 10-15 నిమిషాల పాటు మొత్తం ఆడియన్స్ ని మెస్మరైజ్ చేశారు. వాళ్ళని అడిగి ఆ గరగ నాట్యం గురించి ఇంక మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
మాది అమలాపురం దగ్గర ఈస్ట్ గోదావరి అండి. ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి వచ్చాము మేము. ఈ ప్రదర్శన గరనాట్యం అని అంటారండి. ఇది తాతల తాతల కాడ నుంచి కూడా వచ్చిందండి. ఇది ఇది గ్రామోత్సవాలు, సంక్రాంతి కనుక, ఉగాది కనుక, దశమి కనుక ఎక్కువగా ప్రత్యేకతగా చేస్తూ ఉంటారండి. ఈ అమ్మవారిని మనం లోపలికి తీసుకురాలేం కాబట్టి గుళ్ళోంచి అమ్మవారి ప్రతిరూపంగా ఈ గరగల్ని తీసుకొచ్చి గ్రామంలో తీసుకెళ్ళండి. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి గ్రామోత్సవం చేసుకుంటూ వచ్చి మనం మళ్ళీ గంట 2 గంటలు చేసిన తర్వాత గుళ్ళో పెడతామండి. పెట్టిన తర్వాత మనం ఎవరిది ఇంకా ఎవరి పని వాళ్ళదండి.
నాకు చిన్నప్పటి నుంచి ఒక 10 సంవత్సరాలు ఉండగా నుంచి నేర్చుకున్నానండి ఇది.
వంశపారంపర్యంగా.
వంశపారంపర్యమేనండి. మా తాతల కానించండి ఇది. ఇది అమ్మవారు అంటే గ్రామ దేవత ఉంది కాబట్టి పోలేరమ్మ, మావుళ్ళమ్మ, మాల్చమ్మ అని ఉంటారు కదా. అమ్మవారు ప్రతి రూపంలో ఉగాదికి, సంక్రాంతికి, దశమిలో వాళ్ళ పుట్టింటి వాళ్ళు అందరూ వచ్చి సంబరాలు చేయించుకుంటారండి ఈ అమ్మవారిని. గుళ్ళో అమ్మవారిని తీసుకురాలేం కాబట్టి ఈ గరగలని పూజ చేసి అమ్మవారి గుళ్ళో మా నెత్తి మీద పెడతారు. వాళ్ళు తీసుకొచ్చి అప్పుడు మేము సంబరం చేసుకుంటాం గ్రామంలో చేసుకుంటాం. మళ్ళీ గుళ్ళో అమ్మవారిని అప్పచెప్పేస్తాం. పుట్టింటి కానీ తీసుకొచ్చి మళ్ళీ అత్తింటికి అప్పచెప్పడం ఇవన్నీ ఉంటాయి అమ్మవారిని అండి. అంటే అమ్మవారు ఆడపడుచు కాబట్టి అలా లెక్క ఉంటుందండి.
అయితే ఇక్కడ రవీంద్ర భారతి స్కూల్ పిల్లలు ఉన్నారు. వారిని అడిగి వాళ్ళకి ఈ కార్యక్రమం గురించి ఏం తెలుసు, అసలు మన సంప్రదాయాల గురించి ఏం తెలుసు అనేది వాళ్ళని అడుగుదాం. Hi, what's your name?
hi Pranavi.
ఈ లోక్ మంథన్ ప్రోగ్రామ్ గురించి నీకు తెలుసా?
తెలుసు.
ఏంటి లోక్ మంథన్, ఎందుకు చేస్తున్నారు లోక్ మంథన్?
అంటే అంత హ్యాండీక్రాఫ్ట్స్ని గ్యాదర్ చేసి ఒకటే దగ్గర చూపెట్టనిక, కల్చర్ చూపెట్టనిక ఒకటే దగ్గర గ్యాదర్ చేసి.
ఈ ప్రోగ్రామ్ ఎన్ని డేస్ జరుగుతుందో తెలుసా?
4 డేస్.
ఓకే. ఎవరు చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్, ఎందుకు జరుగుతుంది?
గవర్నమెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకటేసారి కండక్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ కల్చర్స్ చూపెడతారు. అండ్ yes, we enjoyed a lot.
ఇంట్రెస్టింగ్ ఉందా? Dance forms చూస్తున్నారా?
ఎస్, హరికథ చెప్తున్నారు అండ్ రామాయణం గిన చెప్తున్నారు.
ఇండోనేషియా నుంచి వచ్చి రామాయణాన్ని ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారంట, చూసారా మీరు అది?
Yeah, yes.
ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయా ఇక్కడ?
Yes, shops are there. <laughs> Culture, we can see the culture of olden days traditions.
Lok Manthan కార్యక్రమంలో రెండో రోజులో ఉన్నాం. అయితే ఇక్కడ అస్సాంకి సంబంధించిన వారు క్షత్రియ నృత్యం చేసేవారు ఇక్కడ ఉన్నారు. ఈ వీళ్ళ వేషధారణ ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అండ్ వీళ్ళ మాటల్లో వీళ్ళ సాంప్రదాయ నృత్యం గురించి అడిగి తెలుసుకుందాం. హలో.
नमस्कार, मेरा नाम निशा सरकार है। हमारा डांस फॉर्म का नाम है क्षत्रिय नृत्य और ये असम से है, असम से। और हम इस ड्रेस को कहते हैं साली, घुड़ी कहते हैं और जो हम आज परफॉर्मेंस करेंगे उसको साली कहते हैं। तो we are from it's beautiful beautiful place Assam, जिधर कामाख्या देवी का वास है।
You like this place and you know about Lok Manthan కార్యక్రమం?
I don't have that much experience, but पहले मैं इधर आई थी जब मैं छोटी थी, फिर तब भी मैं परफॉर्मेंस करने के लिए आई थी और अब भी परफॉर्मेंस के लिए। तो शिल्प ग्रामम शायद इस जगह को कहते हैं। तो ऐसे ही मतलब अच्छा लगा, घूमकर बहुत अच्छा लगा।
ఈరోజు చాలా మంది ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో, లోక్ మంథన్ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంలో రకరకాల వేషధారణలు, రకరకాల మనుషులు, చాలా తెగల వారు ఇక్కడికి వచ్చి వారి సాంప్రదాయాన్ని ఇక్కడి యువతకి చెప్పడానికి వాళ్ళ వేషధారణలు విచ్చేయడం జరిగింది. అయితే కొన్ని ఇంట్రెస్టింగ్ వేషధారణలు ఉన్న వారిని ఫైండ్ అవుట్ చేస్తే అందులో ఒరిస్సాకి సంబంధించిన వారు తెగవారు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఈ లోక్ మంథన్ కార్యక్రమం గురించి వాళ్ళకి ఏం తెలుసు, అదంతా మనం అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు సూర్యనారాయణ. మనం వచ్చాము ఒరిస్సా నియమగిరి హిల్స్ అని కొన్ని ట్రైబల్స్ విలేజ్. ఆ నియమగిరి హిల్స్లో ఈ ట్రైబల్స్ డొంగ్రియా కొంత ట్రైబల్స్. మనము మా డొంగ్రియా కొంత కల్చరల్ డ్రెస్ మా క్లాత్ ఇది. మనకి చూస్తే మన ట్రైబల్లో వేరే వేరే ట్రైబల్ ఉన్నారు. మా ఒడిశాలో 64 ట్రైబల్స్ ఉన్నారు. దానిలో మనము ఒక ట్రైబల్స్ పీబీటీజీ ట్రైబల్స్ మనము. మా డ్రెస్ మా కల్చరల్ ఇలాగే ఉంటుంది. మా కొండ మీదకి వస్తే మనకు అలాగే ఇలాగే చూస్తారు మన ఇలాగే. ఇది నో డెకరేషన్ ట్రైబల్స్ నో, ఇది నేచురల్ డ్యాన్స్ ట్రైబల్స్. అక్కడ మా డొంగురియా కొంత వాళ్ళు ఉంటున్నారు నియమగిరి హిల్లో. ఆ నియమగిరి హిల్లో వీళ్ళు కల్చరల్ ప్రోగ్రాంలో కల్చరల్ చేస్తారు. ఆడోళ్ళు మగోళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తారు. పూజలో కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. 3 డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది వీళ్ళది. మా ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో మనము ఇక్కడికి చూడడానికి మనకు పిలిచారు హైదరాబాద్. ఇది ఫస్ట్ టైం మనం ఇక్కడికి వచ్చాం చూడడానికి. ఇక్కడ వేరే వేరే ట్రైబల్స్ వస్తున్నారు, చూసాము. మనం కూడా మా భువనేశ్వర్ కూడా అవుతుంది ట్రైబల్లో, భువనేశ్వర్లో చూస్తున్నాము. కానీ ఈ ఆంధ్రాలో ఎక్కువ రాకుంటున్నారు. ఇక్కడ చూసాం మన అస్సాం, నాగాలాండ్, వేరే వేరే స్టేట్లో వస్తున్నారు. మా మన ఇక్కడ మంచిగా ఉంది, బాగుంది, చూసాము ఇక్కడ.
ఈ లోక్ మంథన్ కార్యక్రమం ఎందుకు జరుగుతుంది అనేది తెలుసా మీకు?
తెలుసునే చెప్పారు. ఈ లోకమంతా అంతా ట్రైబల్స్ గెదరింగ్ అవుతారు, వాళ్ళు కల్చరల్ చూస్తారు, కల్చరల్కి ఎలాగా బ్రతికి ఉండాలి అది చూడడానికి చెప్పడానికి మనం వచ్చాము. మా కల్చరల్ ఇప్పుడు కూడా బ్రతికి ఉన్నది, ఇలాగే మనం ఉన్నాము. మా కల్చర్ నష్టం ఇటు అవ్వలేదు అని మనం చూపెట్టడానికి వచ్చాము హైదరాబాద్ చూడడానికి.
ఈ హైదరాబాద్కి రావడం, ఎక్కడో ఒరిస్సాలో ఉండి అక్కడ నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి మీ కల్చర్ని ఇలా రిప్రజెంట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
బాగుంది. మాకు ఇక్కడ మా సతీష్ సార్ అనుకుని ఉన్నారు హైదరాబాద్లో, వాళ్ళు మాకు పిలిచారు. మా బండి టికెట్ అన్నీ ఎరబెట్టి చేశారు. మనం ఉంటున్నాం ఇక్కడ 2 కిలోమీటర్ల లోపల ఉంటున్నాం. మన హాస్టల్ లాడ్జింగ్ ఉంది, అక్కడ ఉంటున్నాము. వస్తున్నాం, వెళ్తున్నాము. మా ప్రోగ్రాంలు ఇక్కడ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ప్రోగ్రామ్ చేసాము. ఇప్పుడు మరొక ప్రోగ్రామ్ ఉంది, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, చేస్తాము. అలా 4 రోజులు ఇక్కడ ఉంటాం మనం.
అయితే ఇక్కడ చాలా స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన అర్జున్ సింగ్ ధృవే గారు ఉన్నారు. ఆయన పద్మశ్రీ హోల్డర్. ఆయన అడిగి వాళ్ళు ఇక్కడ లోక్మంథన్ కార్యక్రమానికి ఎందుకు వచ్చారు, ఈ ప్రోగ్రామ్ గురించి వారికి ఏం తెలుసు, అండ్ వాళ్ళు ఇక్కడ ఏం రిప్రజెంట్ చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. హలో.
हाँ, मेरा नाम अर्जुन सिंह धुर्वे, मैं ग्राम धुरकुटा, जिला डिंडोरी, संभाग जबलपुर, मध्य प्रदेश का रहने वाला हूँ। यहाँ पर जो है मैं बैगा नृत्य लेके आया हूँ। हमारे इस दल में 4 नृत्य होते हैं, जिसमें सबसे पहले जो है परघोनी है, इसके बाद है कर्मा, कर्मा के बाद है फाग, फाग के बाद घोड़ी पैठाई। इस नृत्य को जो है हमारे एक यहीं के रहने वाले सतीलाल जो है हमको आमंत्रित किए हैं और इस हैदराबाद के जो ये शिल्पाग्राम में हम कार्यक्रम कर रहे हैं, हमको बड़ा अच्छा लग रहा है। और ये कार्यक्रम जो है हम लगातार कल किए थे परघोनी, अभी हम कर्मा करने वाले हैं। और ये लगातार जो है ये कार्यक्रम करता मैं बचपन से करते आ रहा हूँ। और पहले टीचर भी रहा मैं, टीचर के बाद अब रिटायरमेंट हो गया हूँ। मुझे जो है इन्हीं कलाओं में पद्मश्री अवार्ड मिला है। ये अवार्ड जो है 22 मार्च 2022 को, 28 मार्च 2022 को मिला है। और एक सम्मान और है जो 9 अप्रैल 2022 को संगीत नाटक अकादमी पुरस्कार मिला है। और तुलसी सम्मान जो मिला था मुझे 12 फरवरी 1995 में। ये जनजातीय गौरव सम्मान मिला है 17 जनवरी 2017 में। और 24 मार्च 2024 को जो है भारत राष्ट्र सम्मान मिला। इस प्रकार में 5 अवार्ड मुझे मिला है। मैं खुशी के साथ इस काम को कर रहा हूँ। इन जो हमारे जो परंपरागत नृत्य में इन नए नए लड़कों को आगे ले जा रहा हूँ, लगातार कर रहा हूँ। और मेरे अभी कम से कम हमारे इस जाति के दल 100 से ऊपर है, जिनको कार्यक्रम नहीं मिल रहा है और बड़ा परेशान रहते हैं वो। और मैं ये निवेदन कर रहा हूँ सरकार से कि उनको बराबर कार्यक्रम मिलता रहे। धन्यवाद।
ఇప్పుడు మనం త్రిపుర నుంచి వచ్చిన వారితో మాట్లాడి వాళ్ళ నృత్య ప్రదర్శన గురించి అండ్ వాళ్ళ తెగ గురించి తెలుసుకుందాం. వాళ్ళ సాంప్రదాయంని వారి మాటల్లోనే వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం. హాయ్.
हाँ, यहाँ पे आके हमारा फर्स्ट टाइम आए हैं तो अच्छा लग रहा है। और ये सब और सब लोग हमें इतना मतलब जो बातें कर रहे हैं, फिर फोटो खींच रहे हैं, ये सब वगैरह वगैरह, वो सब अच्छा लग रहा है।
और एक्चुअली ये हमारा फर्स्ट टाइम है और हमारा फोक है जो होजागिरी डांस, तो ये हम यहाँ पर करेंगे। हाँ, और यहाँ पे आके एटलीस्ट हम 4 डांस करेंगे। जो हमारा ट्रेडिशनल है सिलेटी धमाइल वो करेंगे, फिर गाजन करेंगे हमारे यहाँ पर जो होता है त्रिपुरा में, फिर हम जो यहाँ पर रविंद्र संगीत नृत्य नाट्य वो करेंगे। 4 dance form.
Thank you. మన తెలంగాణ నుంచి నాటకం ప్రదర్శించడానికి కొంతమంది కళాకారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి మీరు?
మేము కరీంనగర్ నుంచి వచ్చామండి.
ఏంటి నాటకం ఏంటి ఈరోజు?
చిరుతల రామాయణం.
అయిపోయిందా?
అయిపోలేదు, ఇంకా ఉంది. అంటే గత 2 రోజులుగా చేస్తున్నాము. రేపు కూడా ఇంకొకటి ఉంది. అంటే ఇవి 3 భాగాలుగా విభజించి రోజుకు ఒక భాగం ఇస్తున్నాం అన్నట్టు. ఈరోజు రెండవ భాగం పూర్తవుతుంది, రేపు మూడవ భాగం పూర్తవుతుంది.
చెప్పరా చిరుతల రామాయణం?
చిరుతల రామాయణం అంటే రామాయణ గాథను, ఆ రాముని చరిత్రను ఒక గాన రూపకంగా, ఒక పద్య రూపకంగా, ఒక నాటక రూపకంగా అన్ని విభాగాలుగా అన్నింటినీ మేళవించి ఈరోజు పద్య నాటక రూప ప్రదర్శనను గ్రామ గ్రామాన చేసే విధంగా గత సంవత్సరంగా వ్యక్తిగతంగా వేరే వేరే వృత్తుల్లో ఉన్నా కూడా ఈ రాముని చరిత్రను జనానికి చాటి చెప్పి ఈ పాశ్చాత్య సంస్కృతికి ఈ రాముని చరిత్ర అందివ్వడం కోసం మేమందరం కూడా ఒక 30 మంది సభ్యులం అందరం కూడా ఈ నాటక ప్రదర్శనను నేర్చుకొని గ్రామ గ్రామాన వేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మాకు లోకమంతా నుంచి మాకు పిలుపు రావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రదర్శించేందుకు గాను ఇక్కడికి వచ్చినాము.
లోక్మంథన్ కార్యక్రమంలో నల్గొండ వాసులు జమిడిక వాయిద్యాలతో ఒక గాన కచేరీ చేశారు. అంటే అమ్మవారిని వారి పాటతో కొలవడం అంట అది. ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఆ వాయిద్యాలు ఏంటి, వారు అమ్మవారిని కొలిచే విధానం ఇలాంటి ఒక సపరేట్ ఫామ్లో ఎందుకుంది, ఇవన్నీ మనం వారిని అడిగి తెలుసుకుందాం. ఇది మనకి తెలంగాణకు సంబంధించిన నల్గొండ వారి జానపద గీతం. దాని గురించి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది నల్గొండ, ఉమ్మడి నల్గొండ నుంచి వచ్చినాము. ఒక ఉమ్మడి నల్గొండనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా కొంతమంది ఇక్కడ పాల్గొనడం జరిగింది.
మీరు ఇందాక ఒక పాట పాడి ఈ వాయిద్యంతో ప్లే చేశారు, ఇది దీన్ని ప్లే చేశారు, దీన్ని జమిడిక అంటారా?
జమడిక.
ఇది
శృతి. ఇది జమడిక, ఇదేమో శృతి మేడం, శృతి.
శృతి.
అవునండి.
ఈ రెండిటితో కలిపి పాడుతూ అమ్మవారిని స్తుతించడం.
అవునండి. ఈ రెండు జమడిక వాయిద్యంతో, శృతి వాయిద్యంతో, అంతేకాకుండా మా కథలో భాగంగా ఉన్నటువంటి గజ్జలు, అంతేకాకుండా తాళాలు, హార్మోనియం అని కూడా మాకు వాయిద్యాలు ఉంటాయి. ప్రస్తుతం మేము ఇప్పుడు జమడిక శృతితోటి మేము ఇక్కడ ఈ కళా ప్రదర్శన చేస్తున్నామండి.
లోక్మంథన్ ఈ కార్యక్రమానికి రావడం, మీ వాయిద్యాలతో మీ కళని ఇక్కడ ఇంతమంది లక్షల పీపుల్ మధ్య ప్రజల ముందు ప్రదర్శిస్తుంటే ఈ మీకు ఎలా అనిపిస్తుంది ఇదంతా?
మాకైతే నిజంగా చెప్పాలంటే చాలా గర్వంగా ఉంది మేడం. ఎందుకు గర్వంగా ఉందంటే మా యొక్క వృత్తి, మా కళ మొత్తం కూడా ఇప్పటివరకు ఒక గ్రామీణ ప్రాంతాలలో ఉండేది. ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలకు పరిమితమై ఉన్నటువంటి మా యొక్క కళను ఈ లోకమంథన్ 2024 ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మేము ప్రత్యేకంగా పాల్గొనడం జరిగింది. ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మేము వచ్చి ఇంత పెద్ద కార్యక్రమంలో మా యొక్క కళను ప్రదర్శించడం అంటే మాకు నిజంగా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది మేడం. ఇప్పుడు
ఇట్లా మీరు పాడుతున్నప్పుడు, మీరు ఇదంతా వాయిస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలు వాళ్ళు వచ్చి అడుగుతున్నారా ఇదేంటి అని తెలుసుకుంటున్నారా?
చాలామంది అంటే విద్యార్థులు వాళ్ళకు వాస్తవానికి పట్టణ ప్రాంతాలలో ఉంటారు కాబట్టి వాళ్ళకి గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి యొక్క వాయిద్యాలు, కళలకు అన్నీ కూడా వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళకి ఏదో కొత్తగా అనిపించి వాళ్ళు ఒక నిజంగా ఒక మహా ఆశ్చర్యానికి లోనైపోయి ఇవన్నీ ఏంటి అసలు ఏంటి ఇక్కడ ఎక్కడ ఉంటాయి ఏంది అని చెప్పేసి వాళ్ళు ఒక ఆశ్చర్యచకితులు అయిపోయి మా దగ్గర ఉన్నటువంటి వాయిద్యాల గురించి, మేము పాడే పాటల గురించి, మా దగ్గర ఉన్న కళను గురించి వాళ్ళు అడిగి ఆసక్తిగా వాళ్ళు తెలుసుకుంటున్నారు. వాళ్ళ భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాం.
లోక్ మంథన్ కార్యక్రమంలో రెండో రోజు కూడా పూర్తవ్వొచ్చింది. 120 దేశాల నుంచి 1500 మంది రకరకాల ప్రజలు, రకరకాల తెగలు, గిరిజనులు ఎంతో మంది ఎన్నో తెగలకు చెందిన వారు ఇక్కడికి వచ్చి వాళ్ళ సాంప్రదాయాల్ని, వాళ్ళ వృత్తుల్ని, వారి కళల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. క్రీడలు, పాటలు, నృత్యాలు, అలా ఒక్కటి కాదు, నాటకాలు ఒక్కటని కాదు, ఎన్ని ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయో అన్ని ఆర్ట్ ఫామ్స్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ప్రజలు ఎంతమంది విచ్చేస్తున్నారు అని అంటే చిన్నపిల్లలు, యువత అండ్ పెద్దవాళ్ళు, పిహెచ్డి చేసేవాళ్ళు, ముసలి వాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రతి ఆర్ట్ ఫామ్ని చూసి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ ఇది లోక్ మంథన్ అనే కార్యక్రమమే మన భారతదేశ అంతరించిపోతున్న సాంప్రదాయాల్ని మళ్ళీ యువతలోకి తీసుకెళ్ళడానికి, మన ఇప్పుడున్న యువతను సాంప్రదాయాల వైపు, మన సంస్కృతి వైపు నడిపించడానికి చేస్తున్న కార్యక్రమం. దానికి ఇక్కడ శిల్పారామంలో చూస్తే ఒక మినీ ఇండియా, అంటే అన్ని రకాల ప్రజలు, అన్ని కులాలు, అన్ని తెగలు అన్ని ఒక్కటే చోట ఉండి మినీ ఇండియా, ఇండియా మొత్తాన్ని ఒకటేసారి చూసినట్టుంది. త్రిపుర, మిజోరం, అస్సాం, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అలా అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆర్ట్ ఫామ్స్ని ప్రదర్శిస్తున్నారు, వాళ్ళ సంప్రదాయం గురించి చెప్తున్నారు. అండ్ ఇది చాలా బాగుంది. ఇక్కడ చూస్తే శిల్పారామం శిల్పకళా వేదిక కన్నుల పండగగా ఈ 4 రోజులు ఉండబోతుంది. అందులో 2 రోజులు ఆల్రెడీ Politikos మీడియా 2 రోజులు ఎక్స్క్లూజివ్గా మీకు చూపించింది. అండ్ ఇంకో 2 రోజుల్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. అండ్ ఇక్కడ ఎన్నో మనకి తెలియని కళల్ని మనకి ఇప్పటి వరకు టెక్స్ట్ బుక్స్లో మాత్రమే అండ్ సోషియాలజీలో మాత్రమే మనం తెలుసుకొని ఇప్పటి వరకు బయట ఒక్కసారి కూడా ఆ ఆర్ట్ ఫామ్స్ని చూడని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఇక్కడ లోక్ మంథన్ కార్యక్రమం ఎంతో హెల్ప్ఫుల్ అది.
అండ్ మన ఇండియా హెరిటేజ్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడికి చాలా పెద్ద ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ ఇచ్చేస్తున్నారు. అండ్ మన కళల్ని, మన సాంప్రదాయాల్ని బ్రతికించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడ నేను చూసిన ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నారు. ఇలానే లోక్మంథన్ కార్యక్రమం ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి కాకుండా 1 ఇయర్కి ఒకసారి అట్లా పిల్లలకి మన సంప్రదాయం, సంస్కృతి ఎక్కడికి పోలేదు, వీళ్ళలోనే ఉంది అని ఒక భరోసా ఇచ్చేంత వరకు, భరోసా వచ్చేంత వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తే చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ డే కూడా అయిపోయింది. కెమెరామ్యాన్ జైతో Harathi Yadav, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.